మొత్తం telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే అటువైపు ప్రజలైతేనేమి యువత అయితేనేమి డ్రగ్స్కు అలవాటు పడ్డారని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి gajjela kantham గారు ఆరోపిస్తున్నారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడతానికి gajjela kantham గారు ఉన్నారు. చెప్పండి సార్, ఏ ఆధారాలతో ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు?
ఆధారాలు కాదండి, మీరు మళ్ళీ అదే అడుగుతున్నారు. ఇది 2014 నుంచే ఈ రాష్ట్రానికి డ్రగ్స్ వచ్చింది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన నుండి 2014 దాకా ఈ రాష్ట్రంలో డ్రగ్స్ దొరికిందా? డ్రగ్స్ ఉందా? గంజాయి ఉందా? లేదు కదా. ఇలా విచ్చలవిడి దొరికింది ఏంటంటే దీని సృష్టికర్తని కేటీఆర్. 2014 నుంచి 2023 దాకా ఇష్టం వచ్చినట్టు డ్రగ్స్ రాష్ట్ర వ్యాప్తంగా. దానికి కారణం ఎవరు? ఈ రాష్ట్రానికి తెచ్చింది కేటీఆర్. 10,000 కోట్లు, 10 ఏళ్లలో 10,000 కోట్లు సంపద వచ్చింది ఆయనకు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలకు, అన్ని జిల్లాలకు, అదేవిధంగా ప్రతి ఇంటర్మీడియట్ కాలేజీ, డిగ్రీ కాలేజీలకు యువత అందరికీ అలవాటు చేసిందే కేటీఆర్. అందరికీ పంపకు ఒక 1000 మందిని ఏజెంట్లను పెట్టుకొని, 1000 మందిని ఏజెంట్లను పెట్టుకొని ఆ 1000 మంది ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి డ్రగ్స్ పంపించాడు. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కు, డిగ్రీ స్టూడెంట్స్కు, యువతందరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా యువతందరికి కూడా ఆ డ్రగ్స్ను అలవాటు చేసి గంజాయిని అలవాటు చేశాడు. దానికి కారణం కేటీఆర్ కదా. రాష్ట్రం కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాకనే కదా ఈ డ్రగ్స్ వచ్చింది ఇక్కడికి. కేటీఆర్ మంత్రి అయిన తర్వాతనే కదా ఆ డ్రగ్స్ కూడా కాంట్రాక్ట్ బట్టి మరీ అక్కడి నుండి వేరే దేశం నుంచి తీసుకొచ్చి అమ్మిచ్చింది కూడా కేటీఆరే కదా. మరి అంతకుముందు డ్రగ్స్ ఎక్కడిది రాష్ట్రంలో? ఇవాళ యువతకు డ్రగ్స్ అలవాటు చేయించినావు, స్టూడెంట్స్కు డ్రగ్స్ అలవాటు చేసినావు, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు డ్రగ్స్ అలవాటు చేసినావు, సినిమా హీరోయిన్లకు, కొత్త హీరోయిన్లకు కూడా డ్రగ్స్ అలవాటు చేసినావు, బడాబాబులందరికీ కూడా డ్రగ్స్ అలవాటు చేసినావు. మరి అలాంటి దుర్మార్గ పరిపాలన ఎక్కడైనా జరిగిందా? డ్రగ్స్ గంజాయి ఈ telangana రాష్ట్రానికి వచ్చిందంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత, కేటీఆర్ మంత్రి అయిన తర్వాతనే వచ్చింది. దాని ద్వారా కూడా 10,000 కోట్లు సంపాదించాడు ఇదే కేటీఆర్. ఇది వాస్తవం కాదా? ఈ telangana ప్రజలకు అందరికీ తెలుపవలసిన అవసరం ఉంది కదా. మరి ఇంత దుర్మార్గమైన పరిపాలన ఎక్కడైనా జరిగిందా? ఇయ్యలో డ్రగ్స్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం యువతను వాళ్ళ బతుకును సర్వనాశనం చేసిందే కేటీఆర్. ఇయ్యలో telangana వచ్చింది ఎందుకోసం? telangana యువత అంతా ఉద్యమాలు పోరాటాలు చేసింది. telangana స్టూడెంట్స్ అంతా ఎందుకు ఉద్యమాలు చేశారు? మాకు ఉద్యోగాలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, మా సంపద మాకుంటుంది, మేము telangana వస్తే మా పరిపాలనలో మేము భాగస్వామ్యం అవుతాం, రాష్ట్ర వ్యాప్తంగా telangana రాష్ట్రం సస్యశ్యామలమవుతుంది, రాష్ట్ర ప్రజలంతా సంతోషంగా ఉంటారు, యువతంతా సంతోషంగా ఉంటుందని కలలుగానే 4 కోట్ల మంది ఉద్యమాలు చేశారు. 1200 మంది బిడ్డలు కూడా, చనిపోయిన బిడ్డలు కూడా అదే కలలుగా అన్నారు. ఏంది వాళ్ళ కలలు ఏం చేశావు? ఈ రాష్ట్ర ప్రజలు ఏదైతే కలలుగా అన్నారో రాష్ట్ర ప్రజల కలలు ఏమైపోయాయి? ఇయల్లో డ్రగ్స్ అలవాటు చేశావు, గంజాయి అలవాటు చేశావు, తాగుడు అలవాటు చేశావు రాష్ట్ర వ్యాప్తంగా. మళ్ళా ఉల్టా ఈయనే డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టాడు. దాంట్లో కూడా ఆ డ్రగ్స్ తాగిన వాళ్ళకు, గంజాయి తాగిన వాళ్ళకు, మందు తాగిన వాళ్ళకు డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి మళ్ళీ వాళ్ళ దగ్గర వేల రూపాయలు వాళ్ళ దగ్గర వసూలు చేయించే ఏర్పాటు చేశావు. ఎంత దుర్మార్గమైన పరిపాలన అండి ఇది. ఇది ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా ఉందా భారతదేశంలో? ఇయలో ఆ 10 ఏళ్ళు 2014 నుంచి 2023 దాకా డ్రగ్స్ ఎక్కడ దొరుకుతుంది, గంజాయి ఎక్కడ దొరుకుతుంది అంటే telangana రాష్ట్రంలో దొరుకుతుంది. ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఈయననే సప్లై చేశాడు కేటీఆర్. మరి అందరికీ రెండు రాష్ట్రాలకు అలవాటు చేసింది కేటీఆర్ కదా. ఎక్కడ దొరుకుతుంది అంటే కేర్ ఆఫ్ telangana, హైదరాబాద్ అనే పరిస్థితి తీసుకొచ్చాడు. అందుకోసం ఇవాళ మా ముఖ్యమంత్రి గారు, మా రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో డ్రగ్స్ను, గంజాయిని ఉక్కుపాదం మోపాడు. నా యువత చాలా బాగుండాలి, చదువుకోవాలి, వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, ఈ రాష్ట్ర ప్రజలు కూడా సంతోషంగా ఉండాలి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి, ఈ డ్రగ్స్, ఈ గంజాయి, ఈ చెడు అలవాట్లు ఉండకూడదు అని చెప్పి ఇవాళ దాని మీద ఉక్కుపాదం మోపాడు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నిషేధం పెట్టాడు. ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ అనే మాట కూడా ఏం రావద్దు ఈ telangana రాష్ట్రంలో అని చెప్పి పెద్ద గొప్ప నిర్ణయం తీసుకుంటే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇలా రాష్ట్ర ప్రజల కోసం ఆయన 18 గంటలు పనిచేస్తున్నాడు. ఇలా మా క్యాబినెట్ మంత్రులందరూ కూడా 18 గంటలు పనిచేస్తున్నారు. అట్లాంటి ముఖ్యమంత్రిని పట్టుకొని కేటీఆర్ అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను ఎట్లా ఒప్పుకుంటానండి? ఎట్లా ఉరుక్కుంటారు? ఈ telangana ప్రజలు ఎట్లా ఊరుకుంటారు? అందుకోసమే చాలా దుర్మార్గమైన పరిపాలన జరిగింది. ఫోన్ టాపింగ్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా భార్యాభర్తల్ది, ఆడపిల్లలది, ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళది, బిజినెస్ వాళ్ళది, కాంట్రాక్టర్లది, వ్యాపారులది, అందరి కూడా జడ్జీలది, జడ్జీల ఫ్యామిలీ వాళ్ళు మాట్లాడుకునేది. ఇట్లా ఫోన్ ట్యాపింగ్ చేసి కూడా ఇంతమందిని బ్లాక్మెయిల్ చేసినవే. ఆడపిల్లల ఫోన్ ట్యాపింగ్ చేశావు, సినిమా హీరోయిన్లది ఫోన్ ట్యాపింగ్ చేశావు, వాళ్ళని లోబర్చుకున్నావు. ఇంత దుర్మార్గంగా ఎక్కడైనా పరిపాలన ఉందా? ఒక దిక్కు డ్రగ్స్, గంజాయి, మందు, ఒక దిక్కేమో ఫోన్ ట్యాపింగ్లు. ఫోన్ ట్యాపింగ్లు చేసి కూడా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఈ డ్రగ్స్ కొనాలి మీరు అని చెప్పి బడాబాబులకు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళని బెదిరించాడు. ఇంత దుర్మార్గమైన పరిపాలన ఎక్కడైనా ఉంటుందా? ఇలాంటి వాళ్ళను చార్మినార్ దగ్గర ఉరిదీసిన తప్పు లేదు కేసీఆర్ను, కేటీఆర్ వాళ్ళ కుటుంబాన్ని.
వాళ్ళకి ఎందుకంటే ఈ తిహార్ జైలు సరిపోదు, వాళ్ళకి అండమాన్ జైలు వీళ్ళ కోసం తెరవాలి. వీళ్ళకి బతికినన్ని రోజులు ఎన్ని శిక్షలు వేసినా సరిపోవు, వాళ్ళు ఉరి శిక్ష ఉరి వేసినా సరిపోదు. అందుకోసమే వాళ్ళను క్షమించేది లేదు. telangana ప్రజలు ఖచ్చితంగా ఈ రాష్ట్రం నుంచి తరిమేసే రోజుల దగ్గరికి వస్తున్నాయి. వారు తిహార్ జైలుకు ఒక తప్పదు.
అంటే సార్, telangana జాగృతి కవిత మాత్రం కేసీఆర్ అంటే ఏంటో అసలైన congress వాళ్ళకి తెలుసు అని మాత్రం స్టేట్మెంట్ ఇచ్చింది. దీన్ని ఎట్లా చూస్తారు?
అసలు ఇప్పుడు congress నుండి కూడా congress లో ఎంతమందిని మోసం చేసి అందరికీ తెలుసు. ఆయన మొత్తం దుబాయ్ ఫైరుగులు చేసి దుబాయ్ పంపిస్తారని కూడా ఎంత మోసం చేసినో telangana ప్రజలకు తెలుసు. అదంతా congress వాళ్ళు, అసలు congress వాళ్ళకు కూడా తెలుసు. ఆయన మోసాలు, ఆయన దగ ఇవన్నీ కూడా తెలుసు. ఆమె నీతులు చెప్పవలసిన అవసరం లేదు. ఆమె లిక్కర్ సంగతి, లిక్కర్ దంద పెట్టి మొత్తం అన్ని రాష్ట్రాలకు అంటిపెట్టింది. ఇవాళ మొత్తం ఆమె కేసులు, ఆమె కథ, తిహార్ జైలుకు వచ్చిన ఆమె కూడా నీతులు చెప్తే ఎవడింటాడా? అదంతా ఎవడన్నా పట్టించుకుంటాడా? ఈ ఆమె చరిత్ర వేరే. నెక్స్ట్ ఎపిసోడ్లో అన్నీ వస్తాయి, సాక్ష్యాలతో సహా వస్తాయి. తొందరపడకండి.